మైదుకూరులో జాతీయ నిర్మాణం చేపడుతున్న ఒక ప్రైవేటు యాజమాన్య సంస్థ గత 6 నెలల నుంచి నాగసానిపల్లె చెరువు నుంచి అక్రమ మట్టి తరలించడంతో ఆ గ్రామానికి చెందిన పంట పొలాలు నాశనం కావడంతో పాటు ఇండ్లల్లో దుమ్ము నిండుకుంటుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేయడంతో పాటు గత 2 రోజుల నుంచి నిరసన చేపడుతున్నారు. గతంలో ఈ సంస్థ మైదుకూరు గంగితిప్ప నుంచి మట్టి తరలిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే మైదుకూరు నాయకులు కొందరు ఒత్తిడి చేయడం వల్ల ఈ మకాం మార్చిన ఈ సంస్థ నాగసానిపై చెరువుకు తరలించి అక్కడి నుంచి మట్టి తరలిస్తున్న విషయం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది.
మనం ఏమైపోయినా వాళ్ళకి సంబంధం లేదు. ఇలా వచ్చి ఇలా బెటాలియన్ వచ్చి ఎస్ఐ సారు సిఐ సార్ వచ్చి వాళ్ళు మీరు ఎట్టైనా చచ్చిపోండి, మీ రైతులు నాశనం అయిపోండి, మీ పొలాలు నాశనం అయిపోండి, మీరు ఏమైనా కాండి, వాళ్ళైతే ఖచ్చితంగా తోలుకోవాలా, వాళ్ళు రోడ్లు వేసుకోవాలా, జనాభా ఎట్లయినా చనిపోవాలా అనే ఉదయం తమసే ఆవరాజు.
ఏ సాహిబ్.
మిగతా ప్రజలమందరము మా నాసనపల్లకు సంబంధించిన చెరువు ఉంది. ఆ చెరువుకు రిత్విక్ హైవే వాళ్ళు ఒక సుమారుగా 6 నెలల నుంచి మా చెరువులో ఉన్న మట్టిని సుమారుగా 20 టిప్పర్లు ఒక 3-4 ఇటాచీలు పెట్టి మట్టి తోలుతున్నారు. ఈ తోలడం వలన మా భూములు ఎండిపోయి చెరువు అంతా ఎండిపోయి భూగర్భ జలాలన్నీ దెబ్బతిని మా పంటల పొలాలన్నీ నష్టపోతుంటే మేము ఇది మట్టి అంటే లోతులు తీసుకోకుండా మీరు మట్టి తోలకుండా మా పొలాలు ఎండిపోతున్నాయి, తోలకుండా ఉండండి అని మేము 2-3 రోజుల నుంచి వారికి చెప్పాము. సామరస్యంగా చెప్తే వాళ్ళు మాకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఏమి చేయకుండా మా మీద బలవంతంగా వచ్చి పోలీసు వాళ్ళు బెటాలియన్ ముఖ్యంగా కాజీపేట సిఐ గారు వచ్చి బెటాలియన్లు తీసుకొచ్చి మా మీద దౌర్జన్యం చేసి లాగి మమ్మల్ని కొట్టి భయభ్రాంతులను పడించి రాత్రి పగలు మమ్మల్ని నిద్ర లేకుండా చేసి టిప్పర్లు తోలడం వలన మాకు దుమ్ము ధూళితో అనారోగ్యాలకు మేము గురై నాలుగైదు కుటుంబాలు మేము మా గ్రామంలో ఇండ్లు విడిచి వెళ్లిపోయారు. కావున మాకు న్యాయం కావాలని మేము టిప్పర్లను నిలబెడితే పోలీస్ వారి సమక్షంలో పోలీస్ వారిని వాళ్ళు హైవే వాళ్ళు పోలీస్ వారిని తెచ్చి మమ్మల్ని కొట్టి ఇలా భయభ్రాంతులకు గురి చేసి మా బంగారు చైన్ పోయింది, నా తలకు వెనక గాయం తగిలింది, ఇంకా ముగ్గురు నలుగురు లాక్కపోయి బలవంతంగా మమ్మల్ని తోసినారు. అందరికీ తెలియజేసి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.